జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపుగా 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలను జగనన్న తీసుకొని వచ్చి వాటిల్లో 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యి వాటిల్లో క్లాసెస్ కూడా రన్ అవుతూ ఉన్నాయి. మరి మిగతా 12 కాలేజీలను కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేస్తూ చంద్రబాబు నాయుడు తన బినామీలకు, తన అనుయాయులకు వేలాది కోట్ల రూపాయల విలువైన ఈ ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వాలని చెప్పని జీవో తీసుకొని వచ్చినాడు. దానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రజా ఉద్యమం కింద ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు మేము 5వ వార్డుకి రావడం జరిగింది. కర్నూలు నగరంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని గుర్తించి ప్రైవేట్ పరం కానియకుండా మళ్ళా ప్రభుత్వమే ఈ మెడికల్ కళాశాలను రన్ చేయాలని చెప్పని అందరూ కూడా ఈరోజు ముక్తకంఠంతో అంటూ ఈరోజు సంతకాల సేకరణకు మంచిగా మద్దతు లభిస్తూ ఉంది. ఇట్లాగే మేము మరి జగనన్న ఇచ్చిన ఆ గడువు లోపలనే మేము కర్నూలు పట్టణంలో ఈ కోటి సంతకాల దీన్ని పూర్తి చేసి మరి గవర్నర్ గారికి అందిస్తామని చెప్పని చెప్తాం.
మనం ఇది.